Hi, good morning all. ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో ఏడో అధికరణం, అందులో అధ్యాయం పన్నెండు గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం నూట పదహారు మిగులు కర్మ సంధి. నీవు నేను కలిసి దుర్గమును నిర్మించుకొందము అని చేసుకొనిన సంధి కర్మసంధి. వారిద్దరిలో దైవకృతము, అభేద్యము, అల్పవ్యయము అగు దుర్గమును నిర్మించుకున్నవాడు ఎక్కువ లాభం పొందుచున్నాడు. ఈ దుర్గములలో స్థల దుర్గము కంటే నదీ దుర్గము, నదీ దుర్గము అంటే పర్వత దుర్గము శ్రేష్టములు. రెండు జలధారములలో సహజముగా ప్రవహించు నీరు కలది ప్రదేశాంతరం నుండి తీసుకుని రావాల్సిన నీటిపై ఆధారము పడుదానికంటే శ్రేష్టము. సహజ ప్రవాహము గల జలధారములు రెంటిలో సాగు చేయుట కనుకూలించు ప్రదేశం అధికముగా గలది శ్రేష్టము. ద్రవ్యవనములు రెంటిలో విస్తీర్ణార్థికముల కలది, సారములుగా ద్రవ్యములతో కూడినట్టిది, పొలమేరలో ఉండినట్టిది, నదీ మాతృకమైనట్టిది శ్రేష్టము. ఎలయన నదీ మాతృకము జీవనోపాధిని కల్పించుతున్నది, ఆపత్కాలమందు దాయాశ్రము దాశ్రమము నిచ్చునట్టిది. అస్థివనములు రెంటిలో శౌర్యములు గల మృగము అనేకములతో కూడినట్టిది, దుర్ దుర్బలము పొరుగు రాజులతో కూడినట్టిది, సదా కష్టములలో కలిగి కలిగించుచున్నట్టిది, పొలిమేరలో ఉన్నట్టిది శ్రేష్టము. ఇట్టి వనమును సంపాదించిన వాడు ఎక్కువ లాభం పొందుచున్నాడు. ఒక ఒకని వద్ద మంద ప్రకృతి గల ఏనుగుల అనేకములు, మరి ఒకని వద్ద శౌర్యములు గల ఏనుగులు స్వల్ప సంఖ్యలో ఉన్నప్పుడు స్వల్ప సంఖ్యలో శౌర్యములు గల ఏనుగులు ఉన్నవాడే ఎక్కువ లాభం పొందును. శౌర్యవనములు గలవి సంఖ్యలలో తక్కువైనను మందములగు వాటిని అనేకములను ఓడించును. ఓటమి గాంచినవి స్వసైన్యమును మీద పడి దానిని భగ్నపరచును అని ఆచార్యులు కాదు అని కౌటిల్యుడు. మంద ప్రకృతి గల అనేకములు శ్రేయోదారకములు అని అవి అనేక మగుల చేత సైన్యముకు సంబంధించిన పనులు అనేకములు చేయగలవు. యుద్ధకాలములందు స్వసైన్యమునకధికముగా రక్షణను కల్పించును. శస్త్ర సైన్యములకు దుర్ధర్షముపై భయమును కలిగించును. మంగళ ప్రకృతి గల ఎనకే మూలకము శిక్షణనిచ్చి శౌర్యములకు గలవి మార్చవచ్చును. అల్ప సంఖ్యలోనున్నవి శౌర్యము కలవైనను వాటి సంఖ్యను వృద్ధి చేయుట సాధ్యము కాదు. గనులు రెంటిలో సౌర ద్రవ్యములు కలదానిని, దుర్గములు కాని మార్గములు కలదానిని, తక్కువ ఖర్చులతో పనిచేయు సాధ్యమైదానిని త్రవ్వుతాడు, ఎక్కువ లాభం పొందును. వాటిలో వీటిలో ఎక్కువ విలువలు గల అల్ప సంఖ్యలోనివా లోనివా, తక్కువ విలువలు గల అధిక సంఖ్యలోనివా కోరదగినవి. ఎక్కువ విలువలు గల అల్ప సంఖ్యలోనివే కోరదగినవి. వజ్రములు, మణులు, ముత్యములు, పగడములు, బంగారము, వెండి మొదలైన నధాతువులు వాటి అత్యధికమగు విలువ వలన తక్కువ విలువలు గల వాటినన్నిటికీ వాటినన్నింటినైనా కప్పివేయును అని ఆచార్యులు. కాదు అని కౌటిల్యుడు. ఎక్కువ విలువలు గల వాటిని కొను కొనువ కొనువనప్పుడు గాని లభించడు. తక్కువ విలువ గల వాటిని కొనువ రెందరో ఉండెదరు. వాటికి సర్వదా గిరకాయే. దీని నుండి వ్యాపార వ్యాపార మార్గముల గురించిన విశేషములు నెరుగవలెను. ఈ సందర్భంలో నీటి మార్గములు, మెట్ట మార్గములు, నీటి మార్గములే ఎక్కువ లాభకరములు. వీటికై చేయవలసిన ఖర్చు తక్కువ, శ్రమ కూడా తక్కువ, కానీ ఎక్కువ వర్తక లాభమును చేర్చుకు చేకూర్చును అని ఆచార్యులు. కాదు అని కౌటిల్యుడు.